సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ప్రియమైన మనవడు గురించి ఇన్షాల్లా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. చారిత్రక సాక్ష్యాల ప్రకారం హసన్ రజలానా గారు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి చాలా ప్రియమైన వారు. ఒకసారి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సజ్దా చేస్తూ ఉండగా హసన్ రజలానా గారు ఆయన వీపుపైకి ఎక్కారు. హసన్ తానంతట తాను వీపుపై నుండి దిగే వరకు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సజ్దా స్థితిలోనే ఉండిపోయారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారని ఉల్లేఖించడం జరిగింది. ఏమంటున్నారు అంటే, ఇతను నాకు ఈ ప్రపంచంలో సువాసన లాంటివాడు, నా ఈ కుమారుడి జాతికి నాయకుడు. రెండుగా చీలిపోయిన ముస్లిం వర్గాలను allah ఇతని ద్వారా కలిపే అవకాశం ఉంది అని అంటున్నారు. మరొక కథనం ప్రకారం ఒకసారి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జుమా రోజు అంటే శుక్రవారం రోజు ఖుత్బా ప్రసంగం చేస్తూ ఉండగా హసన్ హుసేన్లు ఆయన వైపున రాసాగారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మెంబర్ పైన ఎక్కి దిగి వచ్చి వారిద్దరిని ఎత్తుకుని మళ్ళీ మెంబర్ పైకి ఎక్కారు. ఆ తర్వాత ఇలా అన్నారు, allah ఇలా అన్న విషయం సత్యమే. మీ సిరి సంపదలు, మీ సంతానం నిజానికి మీ పాలిట ఒక పరీక్ష. వారిని చూసి నేను ఆగలేకపోయాను అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు. ఉసామా బిన్ జైద్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి మరొక ప్రియతమ్ముడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక తొడపై ఉసామాను, మరొక తొడపై హసన్ను కూర్చోబెట్టుకునేవారు. ఆ తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అనేవారు, ఓ allah, వీరిద్దరిని ప్రేమించు, నేను వీరిని ప్రేమిస్తున్నాను అని. అబూ హురైరా రజలన్న గారి ఉల్లేఖనం ప్రకారం ఒకసారి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు విశ్వాసులను అంటే ముస్లింలను వారి సమూహాన్ని కలిశారు. హసన్ హుసేన్ ఆయనతో ఉన్నారు. ఒకతను ఒక చేతిలో, మరొక మరొకరు మరొక చేతిలో ఉన్నారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇద్దరిని వంతుల వారీగా ముద్దాడుతున్నారు. అప్పుడు ఒక వ్యక్తి, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, మీరు వారిని అంతగా ప్రేమిస్తారా అని అడిగారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా జవాబిచ్చారు, వీరిని ప్రేమించిన వారు నన్ను ప్రేమించారు, వీరిని ద్వేషించిన వారు నన్ను ద్వేషించారు అని అన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఫాతిమా ఇంటికి తరచుగా వెళ్ళేవారు. ఆయన వెళ్ళిన ప్రతిసారి చిన్నబ్బాయి ఎక్కడా అని అడిగేవారు. హసన్ను చూడగానే ఇతన్ని హృదయానికి హత్తుకుని చుంబించి అతని కోసం అల్లాహ్ను ప్రార్థించేవారు. చారిత్రకారుల ప్రకారం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హసన్ రజలన గారి కోసం అనేక సందర్భాల్లో దువా చేసేవారు. ఇంకా స్వయంగా ఆయనకు శిక్షణ గరిపేవారు. విత్ర్ నమాజ్ చేసే అంటే ఆ సమయంలో వేడుకలను, దువాలను, దువాయ ఖునూత్ను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్వయంగా తనకు నేర్పారని హసన్ రజలన గారు అన్నారు.